హాయ్, అస్సలాము అలైకుం దోస్తో. ఈరోజు చికెన్ కూర వండుతున్నాం చూడండి. పదార్థాలు చూపిస్తాను చూడండి. కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, టమాటా, కొత్తిమీర, పసుపు, గరం మసాలా పేస్టు, పచ్చిమిర్చి, కప్పు పెరుగు, ఆనియన్, ఉల్లిపాయ ముక్కలు. చికెన్ చికెన్ కడుగుతున్నాను చూడండి. ఐదారు సార్లు ఫ్రెష్గా కడుక్కోవాలి. కొంచెం తెల్లగా వచ్చే వరకు, తెల్లగా అయ్యే వరకు కడిగితే కర్రీ కూడా బాగుంటుంది. చూడండి కడుగుతున్నాను. బయట వర్షం పడుతుందండి, చాలా వర్షం వస్తుంది. ఈరోజు మా పిల్లలు చికెన్ కూర తయారు చేయమన్నారు, అందువల్ల వండుతున్నాను నేను. బయట చాలా వర్షం వచ్చేస్తుందండి.
వేస్తున్నానండి తగినంత. మీ ఇష్టం, ఎక్కువ ఉంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ ఈ రోజుల్లో కొంచెం ఆయిల్ తక్కువ తినాలని చెప్తున్నాను కాబట్టి అందుకని నేను ఇలా వేసాను. కొద్దిగా కావాలంటే మీరు వేసుకోవచ్చు. నేను తెలుగు కొంచెం ఇదిగా మాట్లాడతాను, తెలుగు కొంచెం తక్కువ వస్తుంది, ఏమి అనుకోకండి. లాస్ట్ వరకు చూడండి. ఉల్లిపాయ ముక్కలు దోరగా వేయించుకోవాలండి, ఎర్రగా వేగాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను, అది కూడా పచ్చి వాసన పోయే వరకు వేగాలి. చూడండి నూనె చిటపట్లాడుతుంది, ఎంత బాగుందో. నూనె అంతా తేరుకుంటే కూర బాగుంటుందండి. ఎర్రగా వేగిపోతుంది చూడండి. ఉల్లిపాయ ముక్కలు ఎర్రగా వేగినాయి చూడండి. చికెన్ వేస్తున్నాను, చికెన్ వేస్తున్నాను. బాగా కలపాలండి. ముక్కలకి మసాలా బాగా పట్టేలాగా బాగా కలపాలి. కొంచెం కుతుకుతులాడుతూ నూనెలో కొంచెం మగ్గాలి. వేగిందని కారం వేస్తున్నాను, తగినంత కారం. ఇష్టం, ఎక్కువ తిన్నవాళ్ళు ఎక్కువ వేసుకుంటారు, మేము కొంచెం తక్కువ వేస్తామండి కారం. పసుపు తగినంత, సాల్ట్ సాల్ట్ కూడా తక్కువ వేసాను. గరం మసాలా వేసానండి.
పచ్చిమిర్చి, పెరుగు, ఒక కప్పు పెరుగు వేసామండి. ఇది కుర్మా అన్నమాట అండి, ఇది కుర్మా, చికెన్ కుర్మా. కొత్తిమీర కొంచెం వేసాను. కొత్తిమీర మా మిద్దెపై కొద్దిగా వచ్చిందండి కొత్తిమీర, అది కోసుకొచ్చాను, అది కొద్దిగా జల్లుతున్నాను.
వీడియో చూడండి
మిద్దె తోట వీడియో చూడండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చివరి వరకు చూడండి, మర్చిపోవద్దు. చూడండి, బాగా కలపాలి, బాగా వేగనివ్వాలి. వేగాక కొంచెం వాటర్ వేయాలి. చూడండి, వాటర్ వేస్తున్నాను. చూసారా కూర. టమాటా వేస్తున్నానండి, టమాటా ముక్కలు. చూసారా, కాసేపు బాగా మగ్గనిద్దామండి, గ్రేవీ బాగా వస్తుంది. బయట వర్షం పడుతుందండి, చూడండి, చల్లగాలి, వరండా మీద చాలా వర్షం వస్తుంది, చల్లగాలి. మగ్గిపోయిందండి. చూసారా, చూసారా కలర్ఫుల్గా వచ్చింది కర్రీ. ముక్క చూడండి, ముక్క చక్కగా విరిగింది, చక్కగా ఉడికింది చూడండి. అలా ఉడకాలి ముక్క, ఇలా పట్టుకుంటే విరిగిపోయింది. చూడండి, కర్రీ తయారైంది. బ్రౌన్లో తీసుకుంటున్నాను. ఇది తిని రుచి చూసి కామెంట్ పెట్టండి. ఇది నేను ఎలా చేశానో మీరు కూడా అలా చేయండి. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పు ఉంటే మన్నించండి. నేను మాత్రం కరెక్ట్గానే చెప్తున్నాను, అంటే తెలుగు సరిగ్గా తిరక్క నేను అలా మాట్లాడుతున్నాను. అన్నీ కరెక్ట్గానే చేశాను. మీరు కూడా అలా ట్రై చేయండి. కొత్తిమీర జల్లుతున్నాను. ఇది మేడ మిద్దెపోయి మేడపైన మిద్దె పైన వచ్చింది కొత్తిమీర, అది జల్లుతున్నాను చూడండి. కర్రీ చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గాని. వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుంది. సే బయట వర్షం పడుతుంది, వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇది ఆడించుకున్న కారం అండి, ఇది మేము ఆడించుకుంటాం, ఈ కారంతోనే వండాం. మీరు కూడా సేమ్ అలాగే చేయండి, కామెంట్ పెట్టండి. Thank you.